ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం Upside Down Attitudes, the Beatitudes part two, తలక్రిందుల వైఖరులు మరియు ధన్యులు రెండవ భాగం. మత్తయి సువార్త ఐదు ఏడు నుంచి పన్నెండు వచనాలు. ఇందులో ఐదవది, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. క్షమించే మనసు, సహాయం చేసే మనసు కలవారు ధన్యులు. మనం ఒకరిపైన కరుణ చూపితే దేవుని కరుణ మన మీద ఉంటుంది. లూకా సువార్త ఆరు ముప్పై ఆరులో, కాబట్టి మీ తండ్రి కనికరము గలవారై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. మీ శత్రువులను ప్రేమించండి, మేలు చేయండి. నిస్వార్థమైన ఈ ప్రేమ మీరు సర్వోన్నతుని కుమారులై ఉన్నారని రుజువు చేస్తుంది. ఉదాహరణకు, మంచి సమరయుడు దొంగలు కొట్టిన వ్యక్తిపై కరుణ చూపించి అతన్ని కాపాడాడు. మనం దేవుని దగ్గర కరుణ పొందాలంటే మనం ఇతరులపై కరుణ చూపించాలి. ఆరవది, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. శుద్ధ హృదయం కలిగిన వారు దేవుని సహవాసాన్ని, ఆయన సమీపాన్ని అనుభవిస్తారు. శుద్ధ హృదయం అంటే పాపం, ద్వేషం, కపటం, స్వార్థం లేని మనసుతో నిజాయితీగా ఉండేవారు. మన బయట ప్రవర్తన మాత్రమే కాకుండా మన అంతర్ముఖ హృదయం కూడా పవిత్రంగా ఉండాలి. యోసేపు ప్రలోభం ఎదురైనప్పుడు తన హృదయాన్ని శుద్ధిగా ఉంచి దేవునికి విశ్వాసంగా నిలిచాడు. దానియేలు అపవిత్రమైన ఆహారాన్ని తినకుండా హృదయశుద్ధితో దేవుని ముందు నిలిచాడు. హృదయశుద్ధి గలవారు మాత్రమే దేవుణ్ణి చూడగలరు. ఏడవది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. సమాధానపరిచే పరిచర్య సరైన సమయం క్షమాపణ చెప్పి పగ తీర్చుకోవడానికి ఏమాత్రం ఇష్టపడకుండా బంధాలను పునరుద్ధరించి దీనత్వంతో సేవ చేస్తూ ఒకడు తన శత్రువులను ప్రేమించడం అనే విషయాలతో కూడినది. శాంతికర్తలు అంటే వివాదాలను పెంచేవారు కాదు, పరిష్కరించేవారు. కోపం, ద్వేషం, కలహం కలిగించే మాటలు కాకుండా సమాధానాన్ని తీసుకువచ్చేవారు. శాంతికర్తలు దేవుని స్వభావాన్ని ప్రతిబింబిస్తారు. నిజమైన శాంతికర్తల లక్షణం క్షమ, ప్రేమ, వినయం, దయ. అటువంటి లక్షణాలు కలిగి ఉండటం వలన మనము దేవుని పిల్లలమని పిలువబడతాం.
మన కుటుంబంలో, సంఘంలో, సమాజంలో కలహాలు వచ్చినప్పుడు మనము శాంతికర్తలుగా వ్యవహరించాలి. మన మాటలు, క్రియలు శాంతిని తీసుకురావాలి. యోసేపు జీవితమే ఇందుకు ఉదాహరణ. ఎనిమిదవది, నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి నిమిత్తము హింస అంటే ఏమిటి? మనం దేవుని చిత్తం ప్రకారమే జీవిస్తున్నందుకు ఎదుర్కొనే ఇబ్బందులు, హింసలు, నిరాకరణలు. యేసుక్రీస్తు మార్గంలో నడుస్తున్న వారికి ఇది చాలా సహజం. నీతి నిమిత్తమై శ్రమపడే వారిదే పరలోక రాజ్యమని యేసు చెప్పారు. హింసను తప్పించుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నించేవారు నిజమైన శిష్యులు కారు. వారికి రాజ్యంలో పాలుండదు. యేసు చెప్తున్నది ఏమిటంటే, హింసలు ఎదురైనా భయపడవద్దు. నీతి కోసం మనం నిలవబడినప్పుడు దేవుడు మనకు స్వర్గరాజ్యపు ఆశీర్వాదాలు ఇస్తాడు. ఈ లోకంలో మనం నిరాకరించబడినా దేవుని దగ్గర మహిమ, నిత్య జీవం పొందుతాం. యేసు నిరపరాధి అయినా అన్యాయంగా హింసించబడి శిలువ వేయబడ్డాడు. ఆయన హింసను ఓర్పుతో భరించి మనకు మార్గం చూపాడు. క్రైస్తవులుగా మనం నీతి కోసం నిలబడితే కొన్నిసార్లు హింసలు ఎదురవుతాయి. నీతి కోసం హింసించబడటం పరాజయం కాదు, అది ఆశీర్వాదం. ఎందుకంటే పరలోక రాజ్యం వారిదే. తొమ్మిదవది, నీతి నిమిత్తం జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. దేవుని మార్గంలో నడుస్తున్న వారిని ఈ ప్రపంచం ఎప్పుడూ అంగీకరించదు. యేసు కాలంలో ఆయనను కూడా దూషించారు, హింసించారు, తప్పుడు ఆరోపణలు చేశారు. ఆయనను అనుసరించే వారిని కూడా అదే విధంగా చేశారు. ఈ లోకంలో మనపై ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేస్తే బాధపడవద్దు. సమాధానంగా మాట్లాడి ఆ ఆరోపణలు నిజం కాదని వారికి తెలియపరచండి. వారు గ్రహించలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు దూరంగా ఉండి వారి కొరకు ప్రార్థించండి. ఏదో ఒక రోజు ఆ ఆరోపణ నిజం కాదని దేవుడే వారికి తెలియపరుస్తాడు. ప్రియులారా, మనం ఎదుర్కొనే దూషణలు, హింసలు దేవుని దృష్టిలో మహిమకరమైనవి. అవి మన విశ్వాసానికి నిదర్శనం. పాత నిబంధనలో ప్రవక్తలు దేవుని మాట చెప్పినందుకు హింసించబడ్డారు. స్టెఫెన్ సత్యం ప్రకటించినందుకు రాళ్లతో కొట్టి చంపబడ్డాడు. దేవుని కోసం మనం దూషణలు, హింసలు, తప్పుడు ఆరోపణలు ఎదుర్కొని ఎదుర్కొన్నప్పుడు అది ఓటమి కాదు, అది నిజమైన ఆశీర్వాదం. పదవది, సంతోషించి ఆనందించుడి, మీ ఫలము అధికమగును. హింసలో కూడా ఎందుకు సంతోషించాలి? మనం యేసు నిమిత్తం హింసలు ఎదుర్కొంటున్నామంటే మనం సరైన మార్గంలో నడుస్తున్నామన్న నిర్ధారణ. ఈ లోకం మనలను తిరస్కరించినా మన యేసయ్య మనల్ని వదిలిపెట్టకుండా స్వీకరిస్తాడు. మన విశ్వాసం పరీక్షించబడినప్పుడు అది నిత్యమైన ప్రతిఫలానికి దారితీస్తుంది. ఈ లోకంలోని కష్టాలు తాత్కాలికం, కానీ దేవుడిస్తున్న ప్రతిఫలం శాశ్వతం. ప్రకటన రెండు పదిలో మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. ప్రభువును ప్రేమించి శ్రమలను సహించిన వారికి మాత్రమే క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఈ జీవ కిరీటం ఇవ్వబడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా మనం విశ్వాసంలో సడలిపోకుండా స్థిరంగా ఉండాలి. ప్రతి కష్టం మనకు స్వర్గీయ ప్రతిఫలానికి మెట్టు అని గుర్తించుకోవాలి. కాబట్టి మనం ఆనందంగా విశ్వాసములో నడిచి యేసయ్య ఇచ్చే ఆ జీవ కిరీటాన్ని సంపాదించుకొని ఆయన రాజ్యానికి వారసులవుదాం. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.